నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. వరంగల్లోని కీర్తి గార్డెన్స్ లో అఖిల భారత విశ్వకర్మ పరిషత్ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచారి ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు కొండోజు వీరాచారి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి ఉప సభాపతి బండా ప్రకాష్ పాల్గొని విశ్వకర్మలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం నా వంతు సహాయ సహకారం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు శివుని పెళ్లి రాజేశం, సుంకరి మల్లేశం, విఆర్ విద్యార్థి, గూడ అంజన్న, రామగిరి సోమలింగం, వివిధ జిల్లాల అధ్యక్షులు, విశ్వబ్రాహ్మణ సోదరులు పాల్గొని సభను విజయవంతం చేశారు.
మనసు ఉన్న. అభినందన సభకు అధ్యక్షత వహించినటువంటి కొండోజు వీరాచార్య గారికి మరియు నేటి సమావేశంలో ఉపస్థితులైనటువంటి మన విశ్వకర్మీయ బంధువులు, కుటీర పారిశ్రామిక వృద్ధులు మరియు కుటీర పరిశ్రమల వారందరికీ, పరిశ్రమల వారందరికీ కూడా ధన్యవాదాలు. మరియు సందర్భంలో ఇక ఇదేదో పెద్ద విప్లవం వచ్చినట్టున్నది, ఉద్యమం వచ్చినట్టున్నది.
వారు రాసిచ్చిన కాగితాలు నేను భద్రంగా పెట్టుకుంటా. ఇప్పటికీ నా దగ్గర నేను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మిత్రులు అనేక విషయాలు మాట్లాడుతున్నారు. ఇలా ఎంఎస్ఎంఈలో మన వాటెంత, కుటీర పరిశ్రమలో మన వాటెంత అని పెద్దలు మరి పున్నమాచార్యులు గారు కూడా ప్రశ్నిస్తున్నారు. అంతకుముందు మిత్రులు కూడా మాట్లాడినారు. మీకు ఒక్క విషయం చెప్పాలి, నేను పార్లమెంట్ సభ్యుడిగా కూడా పనిచేసిన, కామర్స్ అండ్ ఇండస్ట్రీ కమిటీలో పనిచేసిన, లేబర్ స్టాండింగ్ కమిటీలో పనిచేసిన, అనేక కమిటీల్లో పనిచేసిన సందర్భం ఈ దేశంలో ఎంఎస్ఎంఈలు డెవలప్ కావడం లేదు, డిక్లైన్ అవుతున్నాయి.